మత్తయి సువార్త 14వ అధ్యాయము 20వ వచనం నుండి 15వ అధ్యాయము 5వ వచనము వరకు. వారందరూ తిని
వారందరూ తిని
తృప్తి పొందిన తరువాత
తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు
మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి.
12 గంపలు
స్త్రీలను
స్త్రీలను పిల్లలను గాక తినిన వారు
పిల్లలను గాక తినిన వారు ఇంచుమించు
ఇంచుమించు
5,000 మంది పురుషులు.
5,000 మంది పురుషులు.
వెంటనే ఆ జన సమూహములను
వెంటనే ఆ జన సమూహములను
తాను పంపివేయునంతలో
అని పంపివేయనంతలో
తన శిష్యులు
తన శిష్యులు
దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని
తనకంటే అందరికి
ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి
శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి.
తొందరపడి భూతమని చెప్పుకుని భయము చేత కేకలు వేసిరి. వెంటనే
వెంటనే
యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే,
ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా పేతురు, ప్రభువా, నీవే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు సెలవిమ్మని ఆయనతో
భయపడకుడని వారితో చెప్పగా పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోనె దిగి యేసునొద్దకు వెళ్ళుటకు
రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు
నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను.
నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి ఇంకోసారి రక్షించుమని కేకలు వేసెను.
వెంటనే యేసు చెయ్యి చాపి
వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకుని, అల్పవిశ్వాసి,
అతని పట్టుకుని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని
ఎందుకు
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
వారు దోనె ఎక్కినప్పుడు గాలి అణిగెను.
వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
అంతట దోనెలోనున్నవారు వచ్చి,
అంతట దోణిలోనున్న వారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మొక్కిరి.
నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. వారద్దరికి
వారిద్దరికి
వెళ్ళి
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 గెన్నేసరెతు
గెన్నేసరెతు
గిన్నేసరెతు
దేశమునకు వచ్చిరి.
దేశమునకు వచ్చిరి.
జమునకు వచ్చిరి.
అక్కడి జనులు
అక్కడ జనులు
అక్కడ జనులు
ఆయనను గుర్తుపట్టి
ఆయనను గుర్తుపట్టి
ఆయనకు గుర్తుపట్టి
చుట్టుపట్లనున్న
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 ఆ ప్రదేశమంతటికి
ఆ ప్రదేశమంతటికి
ప్రదేశం అంతటికి
వర్తమానము పంపి
వర్తమానమును పంపి
వర్తమానం పంపి
రోగులనందరినీ
రోగులనందరినీ
రోగులందరినీ
ఆయన యొద్దకు తెప్పించి,
ఆయన యొద్దకు తెప్పించి,
ఆయన యొద్దకు తెప్పించి వీరిని
వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని
నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని
నీ వస్తువుకు చెంగు మాత్రము
ఆయనను వేడుకొనిరి.
ఆయనను వేడుకొనిరి.
ముట్టిన వారందరును
ముట్టిన వారందరూ
అందరూ
స్వస్థత నొందిరి.
స్వస్థత నొందిరి.
స్వస్థత నొందిరి.
మత్తయి సువార్త 15వ అధ్యాయము.
మత్తయి
ఆ సమయమున
ఆ సమయమున
సమయమున
యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను
యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను
పరిసయ్యులను
యేసునొద్దకు వచ్చి,
యేసునొద్దకు వచ్చి,
యేసునొద్దకు వచ్చి,
నీ శిష్యులు
నీ శిష్యులు
నీ శిష్యులు
చేతులు కడుగుకొనకుండా
చేతులు కడుగుకొనకుండా
చేతులు కడుక్కోకుండా
భోజనము చేయుచున్నారే,
భోజనం చేయుచున్నారే,
భోజనం చేస్తున్నారే,
వారెందు నిమిత్తము
వారెందు నిమిత్తము
ఎందు నిమిత్తము
పెద్దల పారంపర్యాచారమును
పెద్దల పారంపర్యాచారమును
పెద్దల పరంపర్యాచరణమును
అతిక్రమించుచున్నారని
అతిక్రమించుచున్నారని
అతిక్రమించుతున్నారని
అడిగిరి.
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 అందుకాయన, మీరును
అందుకాయన, మీరును
అందుకాయన, మీరును మీ
మీ పారంపర్యాచారము నిమిత్తమై
మీ పారంపర్యాచారము నిమిత్తమై
పారంపర్యాచరణము
దేవుని ఆజ్ఞను
దేవుని ఆజ్ఞము
దేవుని
ఎందుకు అతిక్రమించుచున్నారు?
ఎందుకు అతిక్రమించుతున్నారు?
ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుతున్నారు?
తల్లిదండ్రులను ఘనపరచుమనియు
తల్లిదండ్రులను ఘనపరచమనియు
తల్లిదండ్రులను కనపరచువారు
తండ్రినైనను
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 తల్లినైనను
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 దూషించువాడు తప్పక
దూషించువాడు
దూషించువాడు
మరణము పొందవలెనని
తప్పక మరణం పొందవలెనని
పొందవలెనని దేవుడు
దేవుడు సెలవిచ్చెను.
దేవుడు సెలవిచ్చెను.
సెలవించెను.
మీరైతే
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 ఒకడు తన తండ్రినైనను
ఒకడు తన తండ్రినైనను
ఒకడు తన తండ్రినైనను తల్లినైనను
తల్లినైనను చూచి,
తల్లినైనను చూచి,
చూచి,
నా వలన
నా వలన
నా వలన
నీకేది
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 ప్రయోజనమగునో అది
ప్రయోజనమగునో
ప్రయోజనమును
దేవార్పితమని
అది దేవార్పణమని
అది దేవార్పితమని
చెప్పిన యెడల
చెప్పిన యెడల
అతడు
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 తన తండ్రినైనను
తన తండ్రినైనను
తండ్రినైనను
తల్లినైనను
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 ఘనపరచనక్కరలేదని చెప్పుచున్నారు.
ఘనపరచనక్కర్లేదని చెప్పుతున్నారు.
ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు.